Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. మరి అనుదినము ప్రతి ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలు మీరు తెలియపరుస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా మంచి కార్యం మీ అందరి జీవితాల్లో అతి త్వరలోనే జరిగించబోతూ ఉన్నారు. ప్రభుకే మహిమ కలుగునుగాక. ఆమేన్. khammam పట్టణంలో Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. మరి దేవుడు మిమ్మలను ప్రేరేపిస్తే ఈ మందిర నిర్మాణం కొరకు సహకారులుగా మీరు నిలబడండి. కేవలం ప్రభు మీద ఆధారపడుతూ విశ్వాసంతో ఇక పరిచర్యను యవన కాలంలో మరి కొనసాగిస్తూ ఉన్నాం దేవుని యొక్క మహాకృపను బట్టి. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పక ఈ పరిచర్యలో స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి ఆ యొక్క నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మరి మీరు ఆఫరింగ్స్ని పంపించగలరు. నమ్మకంగా మీరు దేవుని పరిచర్య కోసం విత్తుతున్న ప్రతి అర్పణను పరిచర్యలోనే నమ్మకంగా వాడుతూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా అట్టి ఆశీర్వాదాన్ని మీకు మీ కుటుంబాలకు దయచేయబోతున్నారు. రెగ్యులర్గా జరుగుతున్నటువంటి సభల్లో పాల్గొంటున్న వారు మంగళవారం Live ప్రోగ్రామ్స్లో లేక ఫోన్ కాల్స్లో ఈ స్థలంలోనికి డైరెక్ట్గా వచ్చి ప్రార్థన చేయించుకొని మరి అనేక మంది బ్లెస్ అవుతూ ఉన్నారు, ఆశీర్వదించబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా సహకారులుగా నిలబడండి. రెండోదిగా ప్రాముఖ్యంగా అనుదినము యొక్క పరిచర్య నిమిత్తం మందిర నిర్మాణం కొరకు తప్పక మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన సహాయాన్ని మేము కోరుకుంటూ ఉన్నాం. ప్రార్థించండి. దేవుడు అతి త్వరలో ఆ యొక్క నూతన మందిర వర్క్స్ అన్నింటినీ కూడా కంప్లీషన్లోనికి తీసుకొని వచ్చి అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ యొక్క khammam పట్టణంలో పరిచర్య నిలబెట్టబోతున్నాడు. కనుక మీరు సహకారులుగా నిలబడమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్న మాట ఈ ఉదయకాలం, ఇదిగో నేనొక నూతన క్రియ చేయబోచున్నాను, పాత వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, ఇదిగో ఆ నూతన క్రియను మీరు ఆలోచింపరా అని ప్రభు మాట్లాడుతూ, నేను అరణ్యంలో త్రోవను కలగజేయువాడను, ఎడారిలో మీకు సెలయేర్లను ప్రవహింపచేయువాడను, నదులను ప్రవహింపచేయువాడను అని ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో ఆయన ప్రారంభించబోతూ ఉన్నాడు.
ప్రతి ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. ఈ ఉదయకాలం, ఈ నూతన మాసం మొదలుకొని దేవుడు మనల్ని ఇంకనూ ఆశీర్వదించెదనని ప్రకటిస్తున్నాడు. ఎట్లా అంటే, ఈ రోజు వరకు నీ స్థితిగతులంతా అరణ్యం వలె ఉంటున్నాయేమో, త్రోవ కనబడని స్థితిలో ఉంటున్నావేమో, ఎడారిలాగా డ్రై కండిషన్స్లో ఒకవేళ నువ్వు ఉండిపోయి ఉన్నావేమో, ఈ నూతన దినం ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, నేను నదులను ప్రవహింప చేయబోతున్నాను, సెలయేళ్లను ప్రవహింప చేయబోతున్నాను, అరణ్యంలో క్రొత్త మార్గాన్ని, ఒక త్రోవను నీకంటూ తెరవబోతున్నాను. సమస్యల మధ్యలో చిక్కుకొని ఉన్నావేమో, నానా విధమైన శోధనల మధ్య ఉంటున్నావేమో, అనారోగ్యాన్ని బట్టి వేదనతో ఉంటున్నావేమో, నాకు విడుదల పొందే మార్గం ఏది, నన్ను తప్పించేవారు ఎవరు అని ఒకవేళ అనుకుంటూ ఉన్నావేమో, అయితే నీ కొరకు ప్రభు సెలవిస్తున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, అది ఇప్పుడే మొలుచును, నీవు దాన్ని ఆలోచింపవా, గ్రహింపవా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తానని మన జీవితంలో వాగ్దానం చేస్తున్నటువంటి కార్యం ఏది జరగబోతుందో ఈ ఉదయకాలం మీరు కనిపెట్టండి, ప్రార్థించండి. నిశ్చయంగా నీ సమస్యలు అన్నిటిలో నుండి నువ్వు ఇక విడుదల పొందబోతున్నావు, నీవు ఆశీర్వదించబడబోతున్నావు, నీ గర్భాన్ని ప్రభు తెరవబోతున్నాడు. అంత మాత్రమే కాక ఆత్మీయ జీవితంలో ఒక మంచి బ్లెస్సింగ్లోనికి దేవుడిని తీసుకొని రాబోతున్నాడు. నిర్జీవమైన స్థితిలో నుండి, ఎండిన స్థితిలో నుండి ఈ దినం ప్రభు సెలవిస్తున్నాడు, నీకు నదులను ప్రవహింపచేసేదను, సెలయేళ్లను కలగజేసేదను, ఒక త్రోవను నీ ఎదుట నేను తెరచేదనని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకో, నీ యొక్క విడుదల సమీపించి ఉంది. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభు వైపు చూడు, నమ్మకంగా ప్రార్థన చేసుకో, మానక ప్రార్థన చేసుకో, వాగ్దానములను ఎత్తిపట్టు. దేవుడు నిన్నతి త్వరలో అద్భుతమైన రీతిలో విడుదల చేసి నీ కొరకు ఒక అద్భుతమైన కార్యం చేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Jesus. ఏసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలచును, నీవు దాన్ని గ్రహింపవా అని సెలవిస్తున్నావు. అంతేకాక అరణ్యంలో ప్రభ మా కొరకు త్రోవలను కలగజేసేదనని, ఎడారిలో నాయన నదులను సెలయేళ్లను ప్రవహింపచేసేదనని సెలవిస్తున్నావు. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఈ నూతన నెల మొదలుకొని, ఈ దినం మొదలుకొని బిడ్డలందరి జీవితంలో యేసు నామములో నెరవేరును గాక. ఒక నూతన క్రియ వారి జీవితంలో జరగాలయ్యా. బ్లెస్డ్గా బిడ్డలను నిలబెట్టండి, వారి అక్కర అవసరతను తీర్చండి. ఆత్మీయంగాను భౌతికంగాను ప్రతి వారిని ప్రభా బ్లెస్ చేయండి, నీ సాక్షులుగా నిలబెట్టమని వేడుకొంచున్నాం. ఈ దినం మొదలుకొని వారికి అద్భుతమైన కార్యాలు జరగాల, అద్భుతాల మధ్యలో వారు నడిపించబడాలా. వారు ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రార్థన దైవ చిత్తానుసారం గొప్ప సమాధానాన్ని వారికి తీసుకొని వచ్చును గాక. వారిని ఆశీర్వదించమని ప్రభా, లేవనెత్తమని, ధైర్యపరచమని, వారిలో కృంగిన వారిని ప్రభా మీరు బలపరచమని వేడుకొంచున్నాం. అనారోగ్యం, బలహీనతలు యేసునామములో కొట్టివేయబడాలి, గర్భాలు తెరవబడాలి, నిరుద్యోగముకి తండ్రి ద్వారాలు తెరవబడాలి ప్రభా, ఉద్యోగాలు వారు పొందుకోవాలి. ప్రతి విధమైన చీకటి కొట్టివేయబడాలి, అప్పులు, ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఆత్మీయ జీవితంలో ప్రభ ఫలభరితులుగా నీ బిడ్డలు ఉండాలి, రక్షణ, మారు మనసు కార్యాలు వారి జీవితాల్లో జరిగించమని, ఏదేది నాయన కొదవతో బిడ్డలుంటున్నారు, వారి ప్రతి కొరతను మీరు తీర్చండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. ఇంకా మీకు తెలిసిన అనేకులకి, మీ బంధువులకి, ప్రియులకి ఈ సమయంలోనే షేర్ చేయండి. క్రొత్తగా ఈ వాగ్దానాన్ని చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే ఈ YouTube ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ దినం ప్రత్యేకంగా ఆగస్ట్ 1 ఈ ఉదయకాలం khammam పట్టణం Calvary cross మినిస్ట్రీస్ బల్లేపల్లి అనేటటువంటి ప్రాంతంలో ఈ పరిచర్య మందిరంలో స్వస్థత విడుదల ప్రవచన thailabhisheka ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఎవ్రీ మంత్ మొదటి తారీఖున జరుగుతుంది. ఈరోజు ఉదయకాలం 10 గంటల నుండి జరగబోతూ ఉంది. కనుక ఈ వాగ్దానాన్ని చూస్తున్న వారు మీరు సిద్ధపడండి. Live కూడా వస్తుంది కనుక లైవ్లోను మీరు పార్టిసిపేట్ చేయండి. రాగలిగిన వారు దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా ఈ ఉదయకాలం వచ్చి దేవుని యొక్క సన్నిధిలో జరగబోతున్న సభలో పాల్పొందండి. దేవుడు అనేకుల్ని ఈ దినం దర్శించబోతున్నాడు, అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నారు. కనుక ఈ విషయం ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులకు కూడా అనేకులకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని అనేకులు నడిపించి దీవించి గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలు మనందరి జీవితాల్లో జరిగించునుగాక. God bless you. Praise the Lord.